Hello hi friends, welcome to our channel. ఈరోజు అయితే Sunriser Hyderabad versus Lucknow match చూడడానికి హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియానికి అయితే వెళ్ళబోతున్నాము. ఉప్పల్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియానికి అయితే వెళ్ళబోతున్నాము. ఫస్ట్ టైం అయితే మేము స్టేడియానికి వెళ్ళబోతున్నాము. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఉప్పల్ స్టేడియంలో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చూడాలి. మరి ఈరోజు జరగబోయే Sunriser Hyderabad versus Lucknow match ఎవరు విన్ అవుతారో చూడాలి. ఇక అలాగే ఈ స్టేడియానికి వెళ్ళే ముందు మనం ఆన్లైన్లోనే వారం లేదా 10 రోజుల ముందు టికెట్లు అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. తక్కువ రేటుతో పాటు ఎక్కువ రేట్ టికెట్స్ కూడా ఉన్నాయి అక్కడ. మేమైతే మీడియం రేంజ్లోనే టికెట్లు అయితే బుక్ చేసుకున్నాము. అంతేకాకుండా ఈ టికెట్లు బుక్ చేసుకున్న తర్వాత స్టేడియానికి వెళ్ళే ముందు మనం హైదరాబాద్కి వెళ్ళాల్సి ఉంటుంది. హైదరాబాద్లోని సికింద్రాబాద్ దగ్గరలోనే జిమ్ఖానా గ్రౌండ్ అని ఉంటుంది. జిమ్ఖానా గ్రౌండ్లోని క్రికెట్ అసోసియేషన్లో టికెట్లు అయితే దొరుకుతాయి. అక్కడికైతే మనం వెళ్ళిన తర్వాత మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న టికెట్లు అయితే అక్కడ ఉంటాయి. మనం టికెట్లు అయితే ఎన్నైతే బుక్ చేసుకుంటామో టికెట్లను బట్టి అక్కడ జెర్సీ లాంటి టీ షర్ట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మేమైతే 2 టికెట్లను మాత్రం బుక్ చేసుకున్నాం కాబట్టి జెర్సీ లాంటి టీ షర్ట్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. మరి అక్కడ నుంచి మనకు ఒకవేళ టీ షర్ట్లు అయితే సరిపోకపోతే మనకి ఎక్స్ట్రా టీ షర్ట్లు కూడా కావాలనుకుంటే అక్కడనే అమ్మకాలు జరుగుతాయి, అక్కడనే తీసుకోవచ్చు. మనం సికింద్రాబాద్ జిమ్ఖానా గ్రౌండ్ దగ్గర నుంచి టికెట్లు తీసుకున్న తర్వాత ఉప్పల్ స్టేడియానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మరి స్టేడియానికి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో గమనిద్దాం పదండి.
ఇక మొత్తానికి మా భైంసా నుంచి బాసర్కి అయితే బయలుదేరి వచ్చాం. బాసర్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి ఎక్కాల్సి ఉంది. మేము ఎక్కవలసిన ట్రైన్ అయితే రానే వచ్చేసింది. మరి కొద్దిసేపట్లో ట్రైన్ ఎక్కేసి బయలుదేరబోతున్నాం హైదరాబాద్ ఉప్పల్ స్టేడియానికి. బాసర రైల్వే స్టేషన్ నుంచి ట్రైన్ ఎక్కి హైదరాబాద్కు బయలుదేరిపోయాం. ఇక అతి కొద్ది దూరంలోనే ఉన్నాం హైదరాబాద్కు దగ్గరలో. ఇక హైదరాబాద్కు వచ్చి సికింద్రాబాద్ నుంచి జిమ్ఖానా గ్రౌండ్కు రావాల్సి ఉంది. జిమ్ఖానా గ్రౌండ్ కూడా రానే వచ్చేసాం. ఇక్కడే the Hyderabad cricket association దగ్గర టికెట్ తీసుకోవాల్సి ఉంది. ఇక్కడ నుంచి 2 టికెట్లు అయితే తీసుకున్నాం. 2 టికెట్లతో పాటు టీషర్ట్ లాంటి జెర్సీ కూడా వచ్చేసారు. చూడండి టికెట్స్. ఇక extra orange army T shirts కావాలంటే కూడా ఇక్కడ జిమ్ఖానా గ్రౌండ్తో పాటు ఉప్పల్ స్టేడియం వద్ద కూడా దొరుకుతాయి. ఇక స్టేడియానికి వెళ్ళే ముందు భోజనానికి రెడీ అయ్యి ఒక హోటల్లో కూర్చుండి భోజనం అయితే చేస్తున్నాము. మా ఫ్రెండ్తో మీట్ అయ్యి అక్కడ తిన్న వెంటనే ఉప్పల్ స్టేడియానికి అయితే బయలుదేరి స్టేడియానికి అయితే వచ్చేసాం. చూడండి ఒకసారి స్టేడియం ఎలా ఉందో. ఫస్ట్ టైం స్టేడియంకు రావడం, ఆరెంజ్ ఆర్మీ అభిమానులు చాలా గందరగోళంగా ఉండడం వేరేలా అనిపించిందని చెప్పవచ్చు. మనం బుక్ చేసుకున్న టికెట్లు ఏవి ఉన్నాయో అక్కడైతే ఏ సీట్లో అయినా మనం ఖాళీ ఉన్న సీట్లో కూర్చోవచ్చు. ఇక్కడ నంబర్స్ అలాంటివి అయితే ఏమి ఉండవు. అలాగే మనం ఏమైనా తినడానికి కూడా అక్కడనే ఉంటాయి. స్టేడియం గ్రౌండ్లో అయితే Lucknow Sunriser Hyderabad cricket players అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక్కడ అతి త్వరలోనే మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. స్టేడియంలో కానీ మన టీవీల్లో కానీ అవుట్ అయినప్పుడు కానీ స్కోర్ చూపించే డిస్ప్లేలు అయితే ఇవే. చూడండి, ఇదిగో 3 స్క్రీన్లు.
ఇక ఫైనల్గా టాస్ విసిరిన తర్వాత లక్నో టీం కేఎల్ రాహుల్ కెప్టెన్గా టాస్ అయితే విన్ అయ్యారు. ముందుగా వాళ్ళైతే బ్యాటింగ్ ఎంచుకున్నారు. కొద్దిసేపట్లో మ్యాచ్ అయితే స్టార్ట్ కాబోతుంది. మ్యాచ్ స్టార్ట్ అయ్యే టైంకి అయితే ఆరెంజ్ ఆర్మీ అభిమానులంతా స్టేడియం మొత్తం నిండిపోయారని చెప్పవచ్చు. మొత్తం అభిమానుల మధ్య మేమైతే ఒక కోలాహలంగా ఉండిపోయిందని చెప్పవచ్చు. ఈలలు కేకలు స్టేడియం మొత్తం దద్దరిల్లిపోయిందని చెప్పవచ్చు. ఇక మన సన్ రైజర్ టీంలో ఎవరెవరు ఆడేవారు స్క్రీన్ పైన చూపిస్తున్నారు చూడండి.
ఈడ గ్రౌండ్లో.
మొత్తానికైతే మ్యాచ్ స్టార్ట్ అవ్వబోతుంది. నంబర్స్ కూడా వచ్చేస్తాయి. 10 నుంచి 1 వరకు సెకండ్స్ చూడండి. 7, 6, 5, 4, 3, 2, 1. ముందుగా Sunriser Hyderabad టీం ఫీల్డింగ్ చేస్తూ లక్నో క్రికెటర్స్ అయితే బ్యాటింగ్ చేస్తున్నారు. అలా మ్యాచ్ స్టార్ట్ అయిందో లేదో భువనేశ్వర్ బౌలింగ్లో ఒక వికెట్ లక్నో కోల్పోయిందని చెప్పవచ్చు. భువనేశ్వర్ బౌలింగ్లో డికాక్ అయితే అవుట్ అయ్యాడు. స్క్రీన్ పైన అయితే అవుట్ అని చూపిస్తుంది చూడండి. ఎలా అవుట్ అయ్యారని రుబ్బి అడిగారు. దీంతో రుబ్బి అయితే చూస్తున్నారు. ఇక డికాక్ అయితే అవుట్ అయ్యారు. స్క్రీన్ పైన చూపించారు చూడండి. ఇదిగో లక్నో నుంచి ఫస్ట్ ప్లేయర్ డికాక్ అవుట్ కావడంతో సన్ రైజర్ అభిమానులు ఆనందం సందడి మామూలుగా లేదని చెప్పవచ్చు. స్టేడియంలో అయితే ఫుల్ గందరగోళం చేశారు. ఇక ఓవర్ చేసిన తర్వాత టీంకు కాస్త బ్రేక్ ఇచ్చి టైం ఆఫ్ అవ్వడంతో స్టేడియంలో ఎస్ఆర్ టీం వాళ్ళందరూ గ్రూప్గా చేరారు ఒక దగ్గరికి. ఇలా గ్రూప్ ఒక దగ్గరికి చేరి మ్యాచ్ గురించి డిస్కషన్ అయితే చేస్తారు. అదే మనం టీవీలో చూస్తే యాడ్స్ అయితే ఇస్తారు మనకు, చూసే ఉంటాం కదా ఇప్పటి వరకు. ఇక మళ్ళీ మ్యాచ్ మొదలవడంతో అభిమానుల కోలాహలం అంతా ఇంత కాదని చెప్పవచ్చు.
ఇక మ్యాచ్ ఇలా స్టార్ట్ అయిందో లేదో అతి తక్కువ ఓవర్లోనే రెండో వికెట్ని అయితే కోల్పోయింది లక్నో. స్టోనిక్స్ అయితే అవుట్ అయ్యాడు. మళ్ళీ మరో వికెట్ కోల్పోవడంతో మన Sunriser Hyderabad అభిమానుల ఆనందం అయితే అంతా ఇంత కాదని చెప్పవచ్చు. గందరగోళంతో స్టేడియం అంతా గోల గోల చేశారని చెప్పవచ్చు. ఇక మొత్తానికి లక్నో టీం అయితే బ్యాటింగ్ ముగించుకొని 4 వికెట్లు కోల్పోయి KL Rahul, Krunal Pandya, Stoinis, de Kock out అయ్యారని చెప్పవచ్చు. నికోలస్ పురాన్, బదోని మంచి రన్లు కొట్టి 165 వరకు అయితే లక్నో రన్లను చేర్చారని చెప్పవచ్చు. దీంతో ఎస్ఆర్హెచ్ టీంకి అయితే 165 రన్లు టార్గెట్గా మారగా కొద్దిసేపట్లోనే ఎస్ఆర్హెచ్ ప్లేయర్లు అభిషేక్ శర్మ హెడ్ అయితే బరిలోకి దిగనున్నారు. మొత్తానికైతే బరిలోకి దిగి అత్యధిక రన్లను కేవలం 9.4 బాళ్ళ ఓవర్లలోనే 167 రన్లు చేసి విధ్వంసం క్రియేట్ చేశారని చెప్పవచ్చు. ఒక్క వికెట్ కూడా పడకుండా హెడ్ అభిషేక్ శర్మ సిక్స్ల మీద సిక్స్లు, ఫోర్ల మీద ఫోర్లు కొట్టి 167 రన్లను 10 ఓవర్లలోపే ముగించడం విశేషమని చెప్పాలి. దీంతో లక్నో ఫ్యాన్స్ కానీ లక్నో టీం ప్లేయర్లంతా నిరాశకు గురయ్యారని చెప్పవచ్చు. దీంతో సన్ రైజర్ అభిమానులంతా దీంతో ఎస్ఆర్హెచ్ టీం కూడా విన్ అవ్వడంతో ఎస్ఆర్హెచ్ ఆరెంజ్ అభిమానుల ఆనందం అంత ఇంత కాకుండా కావడమే కాకుండా ఇలా మ్యాచ్ చూశారో లేదో అలా అయిపోయిందనే ఫీలింగ్ అయితే కలిగింది. అంతేకాకుండా మేము కూడా అక్కడ ఉండడంతో మాకు కూడా ఒక అనుభూతిలా అనిపించిందని చెప్పవచ్చు. అతి తక్కువ టైంలోనే కూడా ఈ గేమ్ విన్ అయిపోవడంతో ఇంత తొందరగా అయిపోయింది అనేలా అనిపించింది.
లక్నో
టీం ప్లేయర్లు ఎలా విసిరినా సరే, బౌలింగ్ ఎలా వేసినా సరే ఎస్ఆర్హెచ్ ప్లేయర్లని అభిషేక్ శర్మ హెడ్ని వాళ్ళని ఆపడం కష్టంగా మారిపోయిందని చెప్పాలి. వాళ్ళు ఎలా బాల్ వేసినా సరే హెడ్ అభిషేక్ శర్మ సిక్స్లు ఫోర్లతో మారు మ్రోగించారని చెప్పారు. అదో విధంగా కొట్టడమే కాకుండా స్టేడియం దద్దరిల్లేలా చేశారు. ఇక మొత్తానికి మ్యాచ్ ముగించడంతో ఎస్ఆర్హెచ్ టీం కూడా వినడంతో స్టేడియం మొత్తం ఖాళీ అయిపోవడమే కాకుండా ఎస్ఆర్హెచ్ అభిమానుల ఆనందం అంతా ఇంత కాదని చెప్పవచ్చు. పిల్లా పాపలతో కేకలతో స్టేడియం మొత్తం దద్దరిల్లిపోవడమే కాకుండా ఫుల్ ఖుషిలా మారిపోయిందని చెప్పవచ్చు.
మేము కూడా స్టేడియంలో ఇలా ఆడడం డైరెక్ట్గా చూసేసరికి ఒక వింతలా అనిపించడమే కాకుండా ఇంతకుముందు టీవీల్లో మొబైల్లో చూసాం కానీ ఇలా అయితే అనిపించలేదు. అది కూడా డైరెక్ట్గా ఇలాంటి మ్యాచ్ 10 ఓవర్ల లోపే ముగించడం మాకు ఒక అదృష్టంగానే మారిందని చెప్పవచ్చు. అంత ఆనందం పుట్టింది అక్కడ. మొత్తానికి మ్యాచ్ ముగిసిన తర్వాత అభిమానులంతా స్టేడియం నుంచి బయలుదేరిపోయారని చెప్పవచ్చు. స్టేడియం నుంచి బయట రాగానే ఇలాంటి రచ్చ ఉంటుందని మేము ఎప్పుడు అనుకోలేదు. మామూలు పబ్లిక్ కాదు అది అసలు. ఎస్ఆర్హెచ్ అభిమానులంతా ఇంతలా ఉంటారని షాక్ అయ్యాం.
మొత్తానికి మ్యాచ్ పూర్తయిన తర్వాత మా బైన్సాకు రావడం జరిగింది ఫ్రెండ్స్. అయితే స్టేడియంలో ఇలాంటి మ్యాచ్ చూడడం ఒక అనుభూతిలా అనిపించింది. అది కూడా ఫస్ట్ టైం ఇలాంటి మ్యాచ్ చూడడం మాకు విశేషమని చెప్పాలి. ఎందుకంటే ఎస్ఆర్హెచ్ టీం వాళ్ళు లక్నోపై కేవలం 9.4 ఓవర్లలోనే 167 రన్లు చేశారు. ఇలాంటి రికార్డ్ క్రియేట్ చేశారు. ఎందుకంటే లక్నో టీం వారు కేవలం 165 రన్లు 20 ఓవర్లు చేయగా మన ఎస్ఆర్హెచ్ టీం వాళ్ళైతే కేవలం 9.4 ఓవర్లలోనే 167 రన్లు చేసి రికార్డ్ క్రియేట్ చేశారని చెప్పాలి. ఇలాంటి మ్యాచ్ స్టేడియంలో చూడడం మాకైతే ఒక వింతలా అనిపించింది. మొత్తానికి Sunriser Hyderabad versus Lucknow match జరగగా Sunriser Hyderabad అయితే విన్ అయ్యారని చెప్పవచ్చు. Sunriser Hyderabad వర్సెస్ లక్నో మ్యాచ్పై ఈ వ్లాగ్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ చేయడం మాత్రం మరవకండి. Thank you.